హాయ్ చిన్నారులు, వేసవిలో చల్లటి నీళ్లు తాగాలంటే కూజాలు ఉపయోగిస్తాం కదా, అవి ఎలా తయారవుతాయో చూద్దామా? ఇక్కడ అంకుల్ చూడండి ఎంత ఫాస్ట్గా తయారు చేసేస్తున్నారు. ఇవన్నీ కూడా ఎలా తయారవుతాయి ఏంటన్నది మీకు చూపిస్తున్నాను. ఈ మట్టి ఈ మట్టి మిశ్రమాన్ని చాలా కష్టపడి తయారు చేస్తారు. ఆ వివరాలన్నీ నేను పెద్ద వీడియో చేశాను. దాంట్లో చూస్తే ఈ మిషన్ గురించి, ఆ మట్టి తయారీ గురించి ఇవన్నీ కూడా డీటెయిల్డ్గా మీకు తెలుస్తాయి. ఎలాగా మట్టి తయారయ్యాక దాన్ని చక్కగా కుండల కింద తయారు చేస్తారనమాట. ఊక ఇవన్నీ కలిపి తయారు చేస్తారు. ఒక రకం సాయిల్ కాదు, మూడు చోట్ల నుంచి తీసుకొచ్చి ఆ సాయిల్ని మిక్స్ చేస్తే ఇంత స్మూత్గా కుండలు తయారు చేయడానికి పనికొచ్చే సాయిల్ మట్టి తయారవుతుంది. అవి తయారు చేయడం ఇదంతా కూడా చాలా పెద్ద పని. ముందుగా కుండల అడుగు భాగాన్ని తయారు చేసుకుంటారట. నాకు ఇక్కడ కుండలు తయారు చేసే వాళ్ళ దగ్గరకు వచ్చి చూసాక కానీ నాకు తెలియలేదు. ముందు కుండ కింద భాగం తయారు చేసుకున్నాక ఆ తర్వాత పై భాగం తయారు చేసుకుని రెండూ అతికిస్తారట. ఇప్పుడు కుండ కింద భాగం తయారవుతుంది. అది చక్కగా చూస్తుండగానే క్లోజ్ అయిపోద్ది, గమనించండి. ఈ మట్టి తయారీ మాత్రం చాలా చాలా కష్టం. మూడు చోట్ల నుంచి తెస్తారట. ఆ పెద్ద వీడియోలో చూస్తే ఆ మట్టి ఎలా తయారు చేస్తారు, ఎలా కలెక్ట్ చేస్తారు ఇవన్నీ తెలుస్తుంది. కుమ్మరి వాళ్ళు అనమాట, ఇలా తయారు చేసేవాళ్ళని కుమ్మరి వాళ్ళు అంటారు. చూడండి ఎలాగ తయారైపోతుందో. ఆ చేతులతోటి ఆ చక్రం తిరుగుతూ ఉంటే దాని ఆ మూమెంట్ని బట్టి ఆయన చెయ్యి పెడుతూ తయారు చేసేస్తున్నారు. మొత్తం అంతా ఆయన చేతితోటే ఈ షేప్ వచ్చేసింది. అదిగో చూస్తుండగానే ఆ కుండ పైదాకా వచ్చింది. ఇప్పుడు హోల్ కూడా క్లోజ్ చేసేస్తారు. మళ్ళీ ఇంకొక కుండ తయారు చేసేటప్పుడు డీటెయిల్డ్గా చూపిస్తాను, ఎందుకంటే చాలా ఫాస్ట్గా చేస్తున్నారు. నేను ఆ హోల్ మీ ఎలా ఫిల్ చేస్తారు అన్నది మీకు చూపిద్దాం అనేసరికి అయిపోయింది. అందుకని మళ్ళీ ఇంకొకసారి చూపిస్తున్నాను మీకు. ఆ పెద్ద వీడియో చూసారంటే అసలు కుండల్లో తయారీ ఎంత కష్టమా, ఎలా కాలుస్తారు, ఆ మట్టి ఎలా కలెక్ట్ చేస్తారు, ఇవన్నీ కూడా వాళ్ళు చాలా చాలా శ్రద్ధగా చెప్పారు. ఈసారి మీ ఇంట్లో కూజా చూసినప్పుడు దాని తయారీ వెనకాల ఎంత కథ ఉందా అన్నది మీకు కూడా అర్థమవుతుంది. తప్పకుండా ఆ వీడియో చూడండి. ఇదిగో ఇప్పుడు డీటెయిల్డ్గా దగ్గర నుంచి మళ్ళీ ఇంకొకసారి చూపిస్తున్నా. ఇందాక మిస్ అయ్యారు కదా ఆ క్లోజ్ చేయడం, ఈసారి తప్పకుండా ఈ బిట్లో కనపడేలాగా చూద్దాం. అదిగో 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 చూస్తుండగానే క్లోజ్ అయిపోతుంది. ఒక ఫినిషింగ్ రావడం కోసం చెక్క ముక్క ఉపయోగిస్తున్నారు. అది చూసారా, క్లోజ్ అయిపోయింది. అది ఇది కూజా కింద పార్ట్ అనమాట, అంటే కుండ కింద పార్ట్. కుండంతా ఒకేసారి తయారైపోతుంది అనుకున్నాను నిన్నాళ్ళు. ఇప్పుడు కింద పార్ట్ ఒకసారి, పై పార్ట్ ఒకసారి తయారు చేసి జాయింట్ చేస్తారని ఫస్ట్ టైం తెలిసింది. ఆ కింద పార్ట్ అంటే ఇప్పుడు మనం నీళ్లు ముంచుకోవడానికి ఉపయోగించే ప్లేస్ కూడా చూపిస్తాను. ఇదిగో ఇక్కడి నుంచి అంటే మనం ఆ కూజ తయారీ భాగం అన్నమాట అది. ఆ తర్వాత సెపరేట్గా మళ్ళీ పై పార్ట్ తయారు చేసి అతికిస్తారట.